జూనియర్ కాలేజీలో గవర్నమెంట్ తో కలిసి పనిచేసేందుకు ముందుకు రాబోతున్నాయి మూతపడ్డ గవర్నమెంట్ కాలేజీల్ని ప్రైవేట్ జూనియర్ కాలేజీల అసోసియేషన్ తరఫున దత్త తీసుకోబోతున్నాం మా దగ్గర ఉన్న బెస్ట్ లెక్చర్స్ అక్కడ అపాయింట్ చేసి శాలరీస్ కూడా మేమే ఇస్తాం ఎందుకయ్య భయపడతారు ఏంటి త్రిపాఠి మీ పార్టీకి మీరు టీవీ లైవ్ ప్రోగ్రామ్ లో ఇష్టం ప్రామిస్ చేశారు సైలెన్స్ గుడి దగ్గర ముస్టి వాళ్ళకి చిల్లర వేయడానికి నేను ఆలోచిస్తాను అలాంటిది మనకు నష్టం వచ్చే పని నేను ఎందుకు చేస్తాను ఈ దేశంలో చదువు అనేది ఒక నాన్ ప్రాఫిటబుల్ సర్వీస్ ఏవో చిన్న చిన్న లూప్ హోల్స్ వాడుకుని మనం వ్యాపారం చేసుకుంటున్నాం ఒక్క ఫీజ్ రెగ్యులేషన్ బిల్ కెన్ ఫినిష్ ఆల్ ఆఫ్ అస్ ఏ మిస్టర్ శ్రీనివాస్ శ్రీను కోచింగ్ సెంటర్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఫీజ్ పర్ ఆనం సడన్ గా సిక్స్ థౌసండ్ ఫీజ్ తీసుకోమని నీకు నోటీస్ వస్తే ఓకేనా ఏంటి సార్ ఐఐటి రమణయ్య గారు మీ ఇన్స్టిట్యూట్లో ఎయిటీ పర్సెంట్ ఫీజ్ క్యాష్ రూపంలో తీసుకుంటున్నారు ఈ వయసులో ఐటీ రేట్ జరిగితే తట్టుకోగలరా త్రిపాఠి మన కాలేజీలోని బెస్ట్ లెక్చరర్స్ ని గవర్నమెంట్ కాలేజీలకు పంపిస్తే ఇక్కడికి వచ్చి చదువుకునేది ఎవరు యూజ్ యువర్ బ్రెయిన్ సుధాకర్ బెస్ట్ లెక్చర్స్ ఎందుకు పంపిస్తాం మరి మనం పంపించేది థర్డ్ గ్రేడ్ జూనియర్ లెక్చరర్స్ ని సీనియర్ లెక్చరర్స్ ఆబ్సెంట్ అయినప్పుడు స్టూడెంట్స్ అటెండెన్స్ వాళ్ళు స్టడీ హౌర్స్ లో గైడ్ చూసి డౌట్స్ తీర్చే వాళ్ళు నైట్ టైం హాస్టల్స్ దగ్గర స్టూడెంట్స్ ని కాపరాగాసి వాచ్మెన్ కాళ్ళు వాలీబాల్ బెటమే సార్ ముందు వంద రూపాయలు అన్నారు ఇప్పుడు వేయిస్తేనే వెళ్ళాం అంటున్నారు సార్ మై సెల్ఫ్ బాలు పాలగంగాధర్ తిలక్ త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ లో జూనియర్ లెక్చరర్ని మ్యాథ్స్ వీళ్ళు మా స్టూడెంట్సే అన్నా అయితే పిల్లలు తెలియక పందెం కాశారు మాఫ్ ప్లీజ్ డబ్బులు తీసుకో వన్ మినిట్ అన్న మీ దగ్గర ఎంత ఉందిరా అప్రాక్సిమేట్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ తీసుకొని తీసుకుని అన్న ప్లీజ్ అన్నా నా మొఖం చూసి ప్లీజ్ అన్నా పోరా థ్యాంక్ యూ అన్నా లవ్ యూ నా గుడ్ నైట్నా స్టడీ హాస్లో చదువుకోకుండా బెట్ మ్యాచ్లు కావాల్సి వచ్చారా రండి రే ఆటలాంటి పండు కాదు పోవర్ చే మా స్టూడెంట్స్ ని కొట్టావా నువ్కినా అయితే చాలా జాగ్రత్త <supra -t tous> గుడ్ మార్నింగ్ ఒక కారణం ఉంది త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తరఫున మన స్టేట్ లో ఉన్న కొన్ని గవర్నమెంట్ జూనియర్ దత్తత తీసుకున్నాం అక్కడికి మిమ్మల్ని ఫ్యాకల్టీగా పంపాలనుకుంటున్నాం అంటే ఇప్పుడు మన జీతం పెంచుతారా ఇప్పుడు మీకు ఇచ్చే శాలరీ యాజ్ టీజ్ గా కంటిన్యూ చేస్తాం ఒకవేళ మీ పర్ఫార్మెన్స్ బాగుంటే దానికి తగ్గట్టుగా మీకు రివార్డ్ ఇవ్వటం జరుగుతుంది సార్ రివార్డ్ అంటే ఏమి ఇస్తారు సార్ ఎవరది సార్ సార్ మై సెల్ఫ్ బాలగంగాధర్ తిలక్ రివార్డ్ అని చెప్పారు అది ఎలాంటిదో మాకు కూడా చెప్పారంటే కొంచెం ఎంకరేజింగ్ గా ఉంటుంది ఏం కావాలో నువ్వే చెప్పు సార్ నిజంగా మా పర్ఫార్మెన్స్ మీకు నచ్చితే మాకు ప్రమోషన్ ఇవ్వండి సార్ సరే మీకు పోస్టింగ్ ఇచ్చిన కాలేజీలో మీరు చెప్పే సబ్జెక్టులో ప్రతి ఒక్క స్టూడెంట్ని పాస్ అయ్యేలా చేస్తే మీకు సీనియర్ లెక్చరర్ పోస్ట్ ఇస్తాను ఓకే ఓకే సార్ సూపర్ సార్ థ్యాంక్ యూ సార్ సరే మా సార్ ఇదంతా పోయిన నెల నా డ్రైవరు జీతం పెంచకపోతే మానేస్తానని ముందుకేశాడు సరేరా ఒక నెల రోజుల పాటు కారు ఎక్కడా కుద్దకుండా నడుపు జీతం పెంచుతానని చెప్పాను కిందటి నెల వరకు వాడు ఒక్కసారి కూడా యాక్సిడెంట్ చేయలేదు కానీ ఈ నెల కారు మూడు పెట్టాడు డైంట్లో మనకి ఇచ్చే ఉద్దేశం లేకపోతే వాడికి మొయ్యలేనంత ప్రజలైనా ఇవ్వాలి లేదా చెయ్యలేనంత పని చెప్పాలి అప్పచెప్పాలి ఏసీ ఆన్ చేసావా జీతం పెంచమని అడగటం మానేసి ఉద్యోగం తీగిపోతే చాలు అన్నట్టు పడి ఉన్నాడు వీళ్ళు అంతే పడి ఉంటారు ఎక్కువ ఆలోచించుకోరుగుతున్నప్పుడు దాంతోపాటు దారం ఉప్పు ఉప్పే స్పూన్ వేయాలి బాలో వాడు ఎక్కడా రేపు ఊరేళ్లు తిన్నాడుగా అన్సరి అన్నయ్య భోజనానికి వెళ్ళాడు ఏంటి బాబా ఇది మొన్న పిఎఫ్ వచ్చింది దాంతో ఊటీలోకి ఎకరాల భూమి కొన్నా రిచ్ నేను కొంట బాలు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో చెప్పా చదువు చెప్పడం అనేది ఉద్యోగం కాదు అదొక బాధ్యత నీ జీతం కంటే స్టూడెంట్స్ జీవితాలకి ఎక్కువ వచ్చాడయ్యా గాంధీ నీకేంటి బాబాయ్ వంట రోడ్వి ఫ్రీగా క్లాసులు చెప్తావు హిల్ స్టేషన్లో ఆస్తులు కొంటావు నాకు అలా కాదుగా చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి సరే నా ఆస్తి నీకు రాసి ఆహా ఫ్రీగా పాఠాలు చెప్తావా ముందు రాసివ్వు అప్పుడు బాయ్ సార్ బాలు సార్ మళ్ళీ మొదలెట్టేశాడు ఏంటి నాన్న ఇది రే నా కొడుకు బాలు సార్ బాలు సార్ సార్ కూర్చోండి సార్ నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను మళ్ళీ ఇప్పుడు ఎందుకు సార్ సార్ అని పిలుస్తున్నావు డ్రైవర్ నారాయణ ముప్పై ఏళ్ళుగా ఎంతోమందిని సార్ సార్ అని ఇష్టం లేకపోయినా పిలిచేవాడిని రా కానీ ఈరోజు నా కొడుకుని ఒక కాలేజీ మొత్తం సార్ సార్ అని పిలుస్తున్నారా నన్ను పిలవనివ్వరా సార్ బాలు సార్ నాన్న నీ కొడుకు పెద్ద సార్ కాదు చిన్న సార్ అదేం గొప్ప కాదు నాన్న చదువు చెప్పేవాడు ఎప్పుడూ గొప్ప బాలగంగ పోదామా బాబు అలా నుంచుంటే అవ్వదు బండిది బయలుదేరాలి నేను డ్రైవర్ కాదు డ్రైవర్ నేను ఓ మీరా మీరు కూడా అలాగే ఉంటే కన్ఫ్యూజ్ అయ్యా బాలకం కద మ్యాథ్స్ టీచర్ కార్తీక్ కెమిస్ట్రీ రాయల్ జూనియర్ కాలేజ్ బుల్ రెడ్డి ఫిజిక్స్ పాండిచేరి కాలేజ్ బ్రదర్ రీసెంట్ గా హైడ్రోసిల్ ఆపరేషన్ జరిగింది వెయిట్ లెక్కకూడదు కొంచెం హెల్ప్ చేస్తారా అయ్యో నేను చూసుకుంటా బ్రదర్ నో ప్రాబ్లం ఆపరేషన్ మరి సిగరెట్ తాగొచ్చా రాకూడదు అలవాటు అవుతుంది ఏం చేయమంటావు బట్ బ్యాడ్ హ్యాబిట్